ఇక మొదలెడదామా?
Hi friends, welcome to B D farms. Friends, channel కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోలో రెండు విషయాలు డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. అందులో ఒకటి వచ్చేసి పిల్లలు పొడుచుకుంటే వాటికి treatment ఎలా చేయాలి, 3 minutes 7 seconds వరకు ఉంటుంది. ఆ తర్వాత పిల్లలు లైఫ్లో poduchukokunda ఉండాలంటే ఎలాంటి medicine వాడాలో ఆ తర్వాత నుంచి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ జాతి కోడి పిల్లలు 2 months 3 months వచ్చేపాటికి బాగా పొడుచుకుంటాయి. కొన్ని కొన్ని ఈ బ్లడ్ వచ్చి చూడండి, ఇదైతే పాత పిల్ల అనమాట, ఇంతకుముందు బ్యాచ్ ఇది. ఇది నెత్తి మీద అంతా బ్లడ్ అయిపోయింది, అందుకే బ్లాక్ అండ్ వైట్లో చూపిస్తున్నాను, మళ్ళీ స్ట్రైక్ పడద్దని. ఇవి వచ్చేసి ఇప్పుడు ప్రెజెంట్ బ్యాచ్ అనమాట. ఇవి చూడండి ఎలా పొడుచుకున్నాయో. దీనికైతే ఒకదానికి రెక్క కూడా బాగా వంగిపోయింది. ఈ బ్లాక్ పిల్ల అయితే చూడండి, ఇదిగోండి రెక్క కూడా పూర్తిగా వంగిపోయింది. ఈ పిల్ల కొట్టింది. ఓ పొద్దున్న నుంచి కొట్టుకుంటానే ఉన్నాయి. ఇప్పుడు జస్ట్ వచ్చేసి టైం 9:30 అవుతుంది. మార్నింగ్ నుంచి ఇప్పుడు వరకు 4-5 సార్లు విడదీశాను చాలా చోట్లకి వెళ్ళి, అయినా సరే కొట్టుకుంటానే ఉన్నాయి. పిల్లలు పొడుచుకుంటాయంటే కొందరు మేతలు చాలా పొడుచుకుంటాయి అంటారు. అవి ఒకే చోట షెడ్యూల్లో పెట్టి పెంచేవాళ్ళు అలా చెప్పిన రీజన్ ఉంటుంది. కానీ మా చూడండి, ఫ్రీ రేంజ్లో తిరిగినా సరే ఇలా పొడుచుకుంటానే ఉంటాయి. ఇలా దెబ్బలు తగిలి రక్తాలు వచ్చిన వాటికి ఎలా treatment చేయాలి ఈ వీడియోలో చూద్దాము. ఇది వచ్చేసి హైడ్రోజన్ పెరాక్సైడ్, కాస్ట్ వచ్చేసి 15 రూపీస్ ఉంటుంది. ఇది పిల్లలు గాయాలైన చోట ఎక్కడ పొడుచుకున్నాయో అక్కడ ఇలా వేస్తే నురలాగా వస్తుంది. డస్ట్ అన్న ఉంటే మొత్తం క్లీన్ అయిపోద్ది. ఇది ప్యాకెట్ పసుపు కాదు, మామూలుగా పసుపు కొమ్ములు కొని మేము దంచి ఆడించుకున్నది. ఇది ఒరిజినల్ పసుపు అనమాట. ఇది అక్కడ దెబ్బ తగిలిన ప్లేస్లో వేసుకుంటే వెళ్ళిపోవాలి, నెత్తి మీద కానీ రెక్కల మీద కానీ ఎక్కడ తగిలితే అక్కడ. ఆ పిల్లకైతే రెక్కల మీద ఉంది, కానీ దీనికైతే రెక్కల మీదను ఇది చూడండి నెత్తి మీద కూడా బాగా తగిలింది. దీనికైతే బాగా పొడి చేసింది, దీన్ని రెక్క కూడా జారిపోయింది. ఇలా హైడ్రోజన్ పెరాక్సైడ్ వేసి ఇలా పసుపు వేసామనుకుంటే పసుపు యాంటీబయాటిక్గా ఉపయోగపడుద్ది. అంతేకాకుండా ఈ దెబ్బ మీద సరసరని మండిపోతూ ఉంటుంది. పిల్లల్ని చూడండి వదిలేస్తే ఎలా ఉంటుందో. ఈ మార్నింగ్ పొడుచుకుంటే ఇప్పుడు వరకు ఈవినింగ్ వరకు మళ్ళీ దొరకలేదు ఇవి. ఇప్పుడు షెడ్లో డోర్ క్లోజ్ చేసి ఇప్పుడు వేసాను. ఇప్పుడేమో పొడుచుకుంటుంది దెబ్బల మీద. ఇదే ఫ్రెండ్స్, ఆఫ్టర్ 2 days తర్వాత ఇలా ఉంది. ఆ పిల్ల బ్లాక్ది ఇది వచ్చేసి ఇది బాగా తగ్గిపోయింది, రికవర్ అయిపోయింది. అది కూడా అంతే, ఆ బ్లాక్ పిల్ల కూడా దెబ్బలు తగ్గిపోయినాయి, కానీ రెక్కే కొంచెం లైట్గా బెండ్ ఉన్నట్టు ఉంది. రాను రాను అది కూడా రికవర్ అయిపోద్ది, లేదు పెద్ద మ్యాటర్ కాదు.
నెక్స్ట్ పాయింట్ వచ్చేసి కోడి పిల్లలు అసలు ఇంకా లైఫ్లో poduchukokunda ఉండాలంటే ఇది medicine వాడితే సరిపోద్ది. మామూలుగా ఒకసారి పొడుచుకుని మళ్ళీ దెబ్బలు తగిలి రికవర్ అయిన వాటికి కూడా ఈ medicine రాస్తే మళ్ళీ నెక్స్ట్ పొడుచుకోవు. ఇది వచ్చేసి వేప నూనె. ఈ వేప నూనె గురించి నాకైతే అసలు ఐడియా లేదు. ఇదైతే మా అమ్మ చెప్పిన ట్రిక్. మామూలుగా చిన్నపిల్లలప్పుడు పద్దాక ఏళ్ళు నోట్లో పెట్టుకునే వాళ్ళకి వేప నూనె రాస్తారంట, అదే ఏళ్ళకి. అప్పటి నుంచి నోట్లో పెట్టుకుంటూ మానేస్తారంట. అలాగే కోళ్ళకు కూడా రాసి చూడు, పొడుచుకుంటూ మానేస్తాయని చెప్పింది. ఇలా దెబ్బలు తగిలిన మొన్న పొడుచుకున్నాయని చెప్పాను కదా, ఆ కోళ్ళు treatment చేసినాక ఇది 3 డేస్ తర్వాత అదే కోళ్ళకి ఫస్ట్ రాశాను. చూడండి, ఈ పిల్లకి రెక్క జారిపోయింది, అదంతా అక్కడ బొచ్చంతా లేదు దెబ్బ తగిలిన చోట. ఇక్కడ ఇటే పక్క కూడా అంతే. పొడుచుకున్న పిల్లలతో పాటు ఇంకా 2 months chicks ఉన్నాయి నా దగ్గర, వాటికి కూడా ఇలాగే వేప నూనె రాశాను. ఈ వేప నూనె వచ్చేసి 100 గ్రామ్స్ 50 రూపీస్ అమ్ముతున్నారు మా ఊర్లో అయితే. ఇది ఒక చోట ఒక రేటు ఉండొచ్చు. అలాగే ఇది ఎక్కువ రాయక్కర్లేదు, జస్ట్ కొంచెం తీసుకుని వాటిపైన రాస్తే సరిపోద్ది. ఆ దెబ్బల మీద రెక్కల మీద రాస్తే సరిపోద్ది.
తల మీద కూడా.
ఇంక నాకు తెలిసి పొడుచుకోవు ఇప్పట్లో అయితే, ఒక 1 వీక్ దాకా పొడుచుకోవు, ఆ తర్వాత ఇంక మర్చిపోతాయి, అంతా మామూలుగానే. ఇవి చూడండి, ఈ 4 months 5 months age ఉన్న chicks ఇవి. వీటికి కూడా రాశాను వేప నూనె పూర్తిగా. ఈ బ్లాక్ బెల్ట్ చూడండి, ఈ వీడియోలో ఇది ఎప్పుడు వీక్గానే ఉంటుంది, ఎన్ని మందులు వాడినా ఎంత treatment చేసినా అలాగే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఆఫ్టర్ 5 డేస్ తర్వాత ఇదిగోండి ఈ పిల్ల ఎలా ఉంది, ఈ రెండే పొడుచుకున్నాయి. రెక్క కూడా మామూలుగా సెట్ అయిపోయింది, పిల్ల పూర్తిగా రికవర్ అయిపోయింది. ప్రజెంట్ ఇప్పుడైతే పొడుచుకోవట్లేదు, ఇవి పొడుచుకోవట్లేదు. ఈ వానలు వచ్చినప్పుడు ఒకే చోట ఉండి ఇలా బాగా పొడుచుకుంటా అలవాటు పడిపోయింది. అసలు ఇంతకుముందు అయితే అంతగా పొడుచుకునే కాదు. ఓకే ఫ్రెండ్స్, నాకు తెలిసిన టిప్స్ అయితే ఇవే. పూర్తిగా పిల్లలు poduchukokunda ఉండాలంటే ఇలా వేప నూనె రాస్తే చాలు, poduchukokunda ఉంటాయి. ఫ్రెండ్స్, ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఫ్రెండ్స్, ఇంతకుముందు మన B D FARMS channel ఉండేది, అది స్ట్రైక్స్ పడిపోయింది. ఇది కొత్త ఛానల్, సో సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి. Thanks for watching video. Please like, share and subscribe my channel. Thank you.